ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో ఈసారి పిఠాపురం శాసనసభ స్థానం నుంచి పోటీ చేస్తున్న జనసేన అధినేత pawan kalyan గారు ఈ నెల ఇరవై మూడున నామినేషన్ వేయనున్నారు. ఈ మేరకు పార్టీ కార్యాలయం గురువారం ఒక ప్రకటన విడుదల చేసింది. పిఠాపురం అసెంబ్లీ రిటర్నింగ్ ఆఫీసర్కి pawan kalyan గారు స్వయంగా నామినేషన్ పత్రాలు సమర్పించనున్నారు. అదే రోజు సాయంత్రం పిఠాపురం నియోజకవర్గం ఉప్పాడలో బహిరంగ సభలో ఆయన పాల్గొంటారు. కాగా పాలకొండ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి జనసేన తరపు పోటీ చేస్తున్న నిమ్మక జయకృష్ణకు ఆ పార్టీ అధ్యక్షుడు pawan kalyan గారు గురువారం బీఫామ్ అందించారు. జనసేన తరపున బరిలోకి దిగుతున్న అభ్యర్థుల్లో ఇరవై మందికి బుధవారమే బీఫామ్లు అందించారు. కాగా మాజీ మంత్రి వట్టి వసంతకుమార్ కుటుంబానికి చెందిన వట్టి పవన్ కుమార్ గురువారం జనసేన పార్టీలో చేరిన విషయం విదితమే. ఇక ఇదిలా ఉండగా pawan kalyan గారికి సపోర్టుగా పిఠాపురంలో మెగా హీరోలు ప్రచారం చేరున్నారన్న న్యూస్ చాలా రోజుల నుంచి వైరల్ అవుతున్న విషయం విదితమే. ఇకపోతే ఇందులో భాగంగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం రామ్ చరణ్ తేజ్ రంగంలోకి దిగుతున్నారట. pawan kalyan గారు కూడా పిఠాపురం ప్రచార బాధ్యతలను రామ్ చరణ్కి ఇచ్చే సంచలన నిర్ణయం తీసుకోబోతున్నారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు ఈసారి pawan kalyan గారు ఎలాగైనా గెలవాలని గట్టి పట్టుదలతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇప్పటికే ప్రచార బాధ్యతలను వర్మకి అప్పగించిన విషయం విదితమే.